నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
రైతులలో వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంపొందించడం కోసం వికసిత కృషి సంకల్ప యాత్ర ఎంతగానో ఉపయోగపడుతుంది. జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ చంద్రనాయక్ వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం రైతు సేవా కేంద్రం టూలో శుక్రవారం రోజున వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించారు. వికసిత కృషి సంకల్ప యాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా వ్యవసాయ శాఖ అధికారి డాక్టర్ చంద్రనాయక్ మాట్లాడుతూ, రైతు సోదరులు రానున్న ఖరీఫ్ సీజన్ కి సన్నద్ధం కావాలని, వేరుశనగలోని కొత్త రకాలైన కదిరి లేపాక్షి, విశిష్ట వంటివి సాగుకు అనువుగా ఉంటాయని, యాంత్రీకరణలో ముఖ్యంగా డ్రోన్లు చాలా ఎక్కువగా ఉపయోగపడుతున్నాయని, ప్రభుత్వం ఎనభై శాతం సబ్సిడీ అందజేస్తూ ప్రోత్సహిస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ జయరాణి కంది పంట కిందటి సంవత్సరం మంచి ఫలితాలు ఇచ్చిందని, రైతులు కేవలం వరి, వేరుశనగ వంటి పంటలు కాకుండా పప్పు ధాన్య పంటలు వేయాలని కోరారు. నూనె గింజల పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బసవరాజు గారు మాట్లాడుతూ, ఆముదంలో జేసీహెచ్ ఐదు ఆరు రకాలు తొంభై రోజులకే కాపుకు వస్తాయని, ఒక హెక్టార్కి పదకొండు నుంచి పదహారు క్వింటాలు దిగుబడి ఇస్తూ నలభై ఎనిమిది శాతం నూనె శాతం కలిగి ఉంటుందని, తెల్ల నువ్వులు మన ప్రాంతానికి అనువుగా ఉంటుందని తెలిపారు. అలాగే కేవీకే శాస్త్రవేత్త వి శిల్పకళ మాట్లాడుతూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, సాయిల్ హెల్త్ కార్డ్ మరియు ప్రకృతి వ్యవసాయం గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
జేడీ సారా మేడం?
కానీ లేదా నలుగురు కానీ ఐదు మంది ఏదైతే ఉన్నారో వాళ్ళు ఈఎంఐ ప్రకారంగా ఆ రెండు లక్షలు మాత్రం చేసుకోవాలి. చాలామంది రైతులు అపోహపడుతున్నారు ఏంటంటే ఇప్పుడు మేము కడతాము, డబ్బులు వస్తాయో రావో, గవర్నమెంట్ అంటే మామూలుగా కొంచెం డిలే జరుగుతుందని అనే అపోహలో ఉన్నారు. బట్ ఈ స్కీము మన మన గవర్నమెంట్ది కాబట్టి, కేంద్ర గవర్నమెంట్.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ అందరూ కూడా మనం under the control of J D R J D R sir ఆధ్వర్యంలోనే మన యొక్క ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. సార్కు మన ఏ రిపోర్ట్ వర్క్ చేసినా కూడా స్టేట్ నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ జిల్లా స్థాయిలో సార్ యొక్క కోఆర్డినేషన్ తీసుకుని సార్ యొక్క సహకారంతో మేమంతా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను సార్. సార్, ఇక్కడ మనకి ఈ ఏపీసీఎన్ఎఫ్ ప్రోగ్రామ్ కింద వచ్చేటప్పటికి ఇప్పుడు ఇంపార్టెంట్గా.
ద్వారా ప్రస్తుతానికి ఎవరైనా పండ్ల తోటల పెంపకము అంటే మామిడి కావచ్చు, లేకపోతే బత్తాయి కావచ్చు, నిమ్మ కావచ్చు, దానిమ్మ కావచ్చు, లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ కూడా, ఇవన్నీ కూడా అంటే మిగతా జామ తదితర పంటలన్నీ కూడా పండ్ల తోటలు ఎవరైనా పెంపకానికి ఆసక్తి కలిగి ఉంటే మీరు మీ సమీప రైతు సేవా కేంద్రం ఆల్రెడీ మేము ముందు నుంచి కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళు ఇప్పటికి కూడా కొంతమంది వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అనేసి ఇప్పటికే మాకు కొంత లిస్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరికైనా పండ్ల పండ్ల తోటల మీద ఆసక్తి ఉంటే కావాలి వేసుకుంటాము అని అంటే మా వాళ్ళ దగ్గర కానీ మీరు మీ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే తర్వాత మేము అప్లికేషన్ తీసుకొని మీకు స్కీమ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మా దగ్గర మామిడికి వచ్చేసి మీకు హెక్టారుకు యాభై వేలు ఇస్తాము మూడు సంవత్సరాలు కలిపి. అదే అంటే ఐదు ఎకరాల లోపు ఉంటే అదే అప్లికేషన్ మేము ఎన్ఆర్జీఎస్ వాళ్ళకి ఇస్తాం. ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదే జామ అయినా యాభై వేలు ఉంటుంది.
Colours colour. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి రైతుల యొక్క అభివృద్ధిని కోరి మరి వికసిత్ కృషి సంకల్ప యాత్ర అనేటువంటిది ఏర్పాటు చేసి మరి పదహైదు రోజుల పాటు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి దాని అనుబంధ శాఖల అధికారులందరూ కూడా పదహైదు రోజుల పాటు మరి రైతుల రైతుల దగ్గరికి వెళ్ళి మరి రైతుల యొక్క రైతులకు ఒక నూతన సాంకేతికతను తెలియజేయడం కోసం, అలాగే పంటలలో పెట్టుబడి ఖర్చు తగ్గించి దిగుబడులు ఎక్కువగా వచ్చేందుకోసం మరి ఈరోజు మన అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం సచివాలయ పరిధిలో ఈరోజు వికసిత కృషి సంకల్ప యాత్ర అనేటువంటి దాన్ని నిర్వహించారు. మరి ఈ యొక్క కార్యక్రమం మరి రైతులకు ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనేది మన అన్నమయ్య జిల్లా డిఏఓ గారితో ఒక సమాచారం తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
రైతులను మీరు ఎంతవరకు మీరు చైతన్యవంతులను చేయగలుగుతున్నారు ఈ వికసిత సంకల్ప యాత్రతో అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
నమస్తే అండి. భారత ప్రభుత్వము వికసిత్ సంకల్ప యాత్ర ప్రోగ్రాం ద్వారా రైతాంగానికి నూతన సాంకేతిక పద్ధతులు అందించి వ్యవసాయంలో పెట్టుబడులు పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచడానికి ఏవైతే మార్గాలు ఉన్నాయో వాటిని శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ శాఖ అనుబంధ అనుబంధ శాఖల అధికారులు దాదాపు పదహైదు రోజుల వరకు ప్రతి మండలంలో మూడు గ్రామాలు, మూడు మంచి గ్రామాలను సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాల్లో రైతులకు భారత ప్రభుత్వం చేసే భారత ప్రభుత్వం ద్వారా అందించే స్కీములు, అలాగే వ్యవసాయ శాఖ ద్వారా, అలాగే అనుబంధ శాఖల ద్వారా అందించే స్కీముల గురించి రైతులకు అవగాహన కల్పించడం అది చెప్పడం జరిగింది.
కొంచెం దగ్గర.
సో అందులో భాగంగా ఈరోజు లక్కిరెడ్డిపల్లి మండలము లక్కిరెడ్డిపల్లి గ్రామంలోని రైతులకు వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల అధికారులు అందరూ రావడము, అలాగే శాస్త్రవేత్తలు కూడా రావడం జరిగింది. సో ముఖ్యంగా రైతాంగానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, వ్యవసాయ శాఖ ద్వారా ప్రవేశించే ప్రోగ్రామ్స్తో పాటు భారత ప్రభుత్వం ప్రవేశించే ప్రోగ్రాంలో మెయిన్ పిఎం కిసాన్ ప్రోగ్రాం ఒకటి. సో ఈ పిఎం కిసాన్ ప్రోగ్రాంలో దాదాపు మన జిల్లాలో లక్ష డెబ్బై ఏడు వేల మంది రైతులు పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్లో పిఎం కిసాన్ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో దాదాపు తొంభై ఐదు శాతము ఈకేవైసీ అయిపోయింది. ఇంకొక ఐదు శాతం మాత్రమే పెండింగ్ ఉంది. కాబట్టి ఆ రైతులు కూడా రైతు సేవా సిబ్బందిని, రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించి ఐదు శాతం పెండింగ్ ఉండే రైతులు కూడా చేసుకోగలిగితే ప్రభు భారత ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు మూడు ఇన్స్టాల్మెంట్లో వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మిగతా రైతులు అందరినీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వము అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని ఈ పిఎం కిసాన్తో అనుసంధానం చేసి రైతాంగానికి అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. దీంట్లో దాదాపు మూడు లక్షల యాభై వేల మంది రైతులు మన జిల్లాలో ఈ అన్నదాత సుఖీభవ కింద ఎలిజిబిలిటీ వచ్చారు. సో ఈ ఎలిజిబిలిటీ ఉండే రైతులందరూ కరెక్టా కాదా అనేది ఆ ప్రక్రియ పూర్తి ఆ రైతు సేవా కేంద్రం ద్వారా జరుగుతుంది. సో దీంట్లో దాదాపు మూడు లక్షల మంది వరకు వచ్చేసారు. ఇంకొక నలభై ఐదు వేల మంది రైతులు పెండింగ్ ఉన్నారు. సో ఆ రైతులను కూడా మీరు రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించి ఆ కార్యక్రమం చేసుకోగలిగితే మీకు పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చేదానికి అవకాశం ఉందని రైతాంగాన్ని కోరుకుంటున్నాను. అలాగే జిల్లాలో ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం నిధులతో భూసార పరీక్ష ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సో మన జిల్లాలో ఈ సంవత్సరం ఇరవై రెండు వేల శాంపుల్స్ మనం కలెక్ట్ చేయాలని ఆర్ఎస్కేలకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఇరవై వేల వరకు మనకు శాంపుల్స్ ఆల్రెడీ కలెక్ట్ చేసి ల్యాబ్కు పంపించడం జరిగింది. సో మనకు రాబోయే కొద్ది రోజుల్లో వ్యవసాయ శాఖ పనులు ముమ్మరంగా సాగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం పది రోజుల్లో మిగతా రైతులు కూడా భూసార పరీక్ష ఫలితాల కోసం మట్టిని సేకరించి ఆర్ఎస్కే ద్వారా సిబ్బంది ద్వారా సేకరించి ల్యాబ్కు పంపించే ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ భూసార పరీక్ష ఫలితాలు ఎవరైతే తెలుసుకుంటారో వారి భూమిలో ఉండే పోషకాలు ఏ మేరకు ఉన్నాయి అనేది తెలుస్తుంది. లేకపోతే అవసరం ఉన్నా లేకపోయినా ఎరువులు ఎక్కువ వాడి పెట్టుబడి ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో దాన్ని కూడా రైతాంగం ఉపయోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే డ్రోన్ డీడీ అనే కార్యక్రమం ద్వారా భారత ప్రభుత్వం మన జిల్లాలో ముప్పై నాలుగు మంది రైతులకు డ్రోన్స్ ఎనభై శాతం సబ్సిడీతో ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నాం. సో ఇప్పటి వరకు ఇరవై మంది అకౌంట్స్ ఓపెన్ చేశారు, మిగతా పద్నాలుగు మంది ఇంకా చేయాలి. సో ఆ రైతులను కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఎనభై పర్సెంట్ సబ్సిడీలో పది లక్షలు అయితే ఎనిమిది లక్షల వరకు మనం సబ్సిడీ పోయడానికి అవకాశం ఉంది. రెండు లక్షలు మాత్రమే బ్యాంకు ద్వారా ఏదైతే ఐదు లక్షలు లోన్ ఇప్పించామో దాంట్లో ఐదు లక్షల్లో మూడు లక్షలు ప్రభుత్వం రైతు ఖాతాలో జమ చేస్తుంది. రెండు లక్షలు మాత్రమే బ్యాంకుకు బ్యాంకుకు మీరు రీపేమెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని కూడా రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా మనకు యాంత్రీకరణ అనే పద్ధతి ద్వారా యాంత్రీకరణలో విషయాలు మనము వ్యవసాయ పనిముట్లు కూడా వ్యవసాయం డిపార్ట్మెంట్ నుంచి మనము నలభై శాతం నుంచి యాభై శాతం సబ్సిడీతో ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే మనకు రాబోయే కొద్ది రోజుల్లోనే మనము ఎరువులు, విత్తనాలు కూడా ఆ రైతు సేవా కేంద్రం ద్వారా వేరుశనగ విత్తనాలు నలభై శాతం సబ్సిడీతో రైతులకు ఇప్పించేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే రైతు సేవా కేంద్రం ద్వారా ఎరువులు కూడా రైతులకు ఏవైతే అవసరం ఉన్నాయో దాంట్లో మూడు రకాల ఎరువులు, నత్రజనికి సంబంధించిన ఎరువులు, భాస్వరానికి సంబంధించిన ఎరువులు, అలాగే పొటాషియం సంబంధించిన ఎరువులు మనం రైతు సేవా కేంద్రం ద్వారా రైతులకు ఇప్పించే ఏర్పాటు చేస్తున్నాం. సో రైతాంగాన్ని నేను కోరుకునేది ఒకటే, ప్రతి రైతు వ్యవసాయ శాఖను సంప్రదించి మీరు వ్యవసాయం చేయగలిగితే ఖచ్చితంగా మీకు పెట్టుబడి తగ్గేదానికి అవకాశం ఉంది. అలాగే పెట్టుబడి తగ్గించుకోవడంతో పాటు రాబడి.